చాల ఇంచారు మాత్ర పని బల సో యనమ్మ మణిపల్లగ బిదీ యానత్ నమ్మ మణిపల్గ బిదనీ పండ ఉంచు మణిపాలు హీ గత దూద్ వర్క బందో బిదర్ద జస్ హింజని ఓదు వర్క బందోట్ ఫిట్ ఇంజు బ్లాక్ అలా ఔట్ ఫిట్ తోచ్ అలా ఓ టీపీ బందండి అందు బీగ పోయలు అన్న ఫిట్ బ్లాక్ అన్న వైట్ అది జనసా ఫీలింగ్ అవుతుంది అంగిపడ బొక్క నిల్లికి అన్న తోస్బాడ ఓకేనా తుండిపూల్పుతులే ముంజా ఒలంజ మరణి కొత్త ఇతే ఆ బి కుడ్లే కొత్త ఐకి ఒబ్బాడు అయ్యి ఒబ్బాడు ఏ బత్తడ్లీ అవును బండతా ఐక కొత్త <59's> <Jincción> <sharp apare Lucar cells livest> <Q> ె పుల్లి పయ్య అమ్మ ఎనుండే అమ్మ ఉండే రవే జాయా పొయ్యి బే నమ్మీ మణిపాలకుందుకు పండ గొత్తు ఒక కడందు ಅಂಚನಿ ಚೂ ತಗಿದ್ ಬರ್ಕಾ ಇಂಚನ ಬಲ್ಲಿಬೇಕು ಮನೆ ಪಳ್ಳಿ ನಾನು ಓಪನ್ ಹತ್ತಿನಿ ಆಯಿತಾ ಕುಂಟಿದ ಮಾಟ ತೂಕ ಬಂತು ಹ್ಞೂ ಒಣಸ ಆದನಿ ಇದು ಬೇತೆ ರೂಟ್ ಹುಡುಬತ್ತಾ ನಮ್ಮ ಮಾಮೂಲಿ ರೂಟ್ ಹತ್ತು ನಿಮಗೆ ಒಂದು ಊರಿ ಪೂಜಾರು ಸೊ ಇಲ್ಲಿ ಟ್ವಿನ್ನಿಂಗ್ ನಮ್ಮ ಆಲೂ ವೈಟ್ ನಾನು ಬ್ಲ್ಯಾಕ್ ಹ್ಞೂ ಸೊ ಆ ಟೈಪ್ ನಮ್ಮ ಬ್ಲಾಗ್ ಕಂಟಿನ್ಯೂ ಮಾಡ್ಪ ಓಡಿ ಮತ್ತೆ ಪಪ್ಪ ಇನ್ ಇಬ್ರು ಮಲ್ಪ ಪಕ್ಕ ಏನು ಕಂಟಿನ್ಯೂ ಮಾಡ್ಸ ಓಕೆನಾ ಕಾಯ್ಸ್ ನಮ್ಮ ಎತ್ತಿ ಮನೆ ಪಲಾಗ್ ಬತ್ತ ಹೋಲ್ ಮಾಡೋ ಒಂದಿಲ್ಲ ಅಲ್ಲ ಆರ್ ಎಸ್ ಪಿ ಬಾಬಾ ನಾನು ಡವೇ ನನ್ಗೆ ಗೊತ್ತಿದ್ದ ಅದ ಹೋಲಿನ ಸೈಡ್ ಇಡೋಣ ಜನ हम फोन नहीं नरका कौन बोल रहा तो है नरका किसे पायल कटिसा हूँ ಅದಾ ಅದಾ ಹುಬ್ಳಿ ಮೊರಣಿ ನಮ್ಮ ಹುಬ್ಳಿ ಪೋಡ್ ತುಂಬು ಇಂಕಲ್ ರೀಸೆಂಟ್ ರೀಸೆಂಟಾದ ಒಂದು ರೀಲ್ಸ್ ಹಿಡಿದೋದಿತ್ತ ಬಿಗ್ ಆಫರ್ ಉಂಡು ಪಂಡ ಒನ್ ಕೆ ಜಿ ಕ್ಲೋತ್ಗೆ ತೋಂಡ ವ್ಯುಮನ್ಸ್ ಆವರ್ಡು ಮೆನ್ಸ್ ಆವರ್ಡು ಖಾಲಿ ತೌಸಂಡ್ ರುಪಿ ರುಪೀಸ್ ಅಂತ ಬಂದಿತ್ತರ ಸೊ ಅಂಚದು ತೂಕ ಒಂಚ್ ಕೆಜಿ ಜಿ ಹೆಂಚ ಪ್ರೊಸೀಜರ್ ಇಪ್ಪುಂಡು ಅಂಗಿ ಮತ್ತೆ ಶೂ ಕಿಟ್ಕೊಂಡು ಪಂದು ತೂವರ್ ಅಂದು ಪೋಯ ಬತ್ತ ನಮಗೆ ದಾಯಿಗೆ ಗುಜಿರಿ ಗುಜಿರಿ ಅಂಗಡಿ ಗುಜರಿಗೆ ಅಂಗಡಿಗೆ ಭತ್ತಲೆಕ್ಕಿತ್ತಂಡ್ ರಿಟ್ಲಲ್ಲಿ ಫನ್ ಫನ್ಫನ್ ಹಿಂಕಂತು ಚೂರ್ ಚೂರ್ಲೆ ಇಷ್ಟ ಆತ ಜೀನ್ಸ್ ಮತ್ತು ಒಂದು ಕಾಯಿ ಉಂಡ ಸೈಜ್ ಒಂದು ಲೈಜ್ ಜಿ ಒಂದು ಒಂದು எனக்குளிச்சு எனக்கு మ్ ఒంజి అందాజ రీతిగా తొండైతి ఈ గొత్ అంద్ర అడ్డది అప్పుడు అడ్డండిమా బోడి హా బ

ঝী চুলি চুলি চাইজ মানুহ ஓர் இத்தித்து மண்ட இச்சுத்த வா ஒன்பாடு சோக்கி ஷோக்கு ஷோக்கு பாரி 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 ஷோன் வசத்து லக்க ஓஜின் தாய் சாத்தி நான் ஷோக்கு

ಖಾಲಿ ಮೂಜಿದಿನ ಆಫರ್ ಇತ್ತಂಡ ಸೊ ಅಂಚಾದ ನಮ್ಮ ಭತ್ತ ತೂಕ ಎಂಚ ಉಪ್ಪುಂಡು ಉಂಡು ಪಂದು ರೀ ಮಸ್ತ್ ಬರೋಂದು ಉಡುಪಿ ಟೈಗರ್ ಸರ್ಕಲ್ದಲ್ಪ ಆರ್ ಸಿ ಬಿ ಸಾವಾ ಭಾವನಾಡು ಉಂಡು ಪಂದು ಸೊ ಅಂಚಾದ ತು ವರಂದು ಭತ್ತ ಒಂಚೂರ್ಲೆ ಹೆಂಕಂತು ಇಷ್ಟ ಇದ చూల బండే చూల అవు అంచితుండ్ర బీ షూ హ మల్లె జూ ఓకే ఓకే ఇత్తంటూ వర బట్ అవు చాన్స్ గొత్ ఒ ఈ దుబాయ్ బాంబేడు బుర వార యూస్ మంత్ ఏర్ హాలి ఈ దిప్పేరు తులే మళ్ళ మళ్ళీ రిచ్ ఫ్యామిలీ దాకులు ఖాళీ ఒసారి యూస్ మంత్ దిప్పేరు అవేను కొంత బుర మూడు బాధ మార్వేరు సో జాకెట్ పూర అంచండు సో ఎంకంతూ ఎప్ప పా తోనగా ఈ అంగి పండు ఈయన నమ్మకీ సీక్ చూరవన్ చేతండు చప్పల్ అత్య పొసత్తు దాల పందిచ్చి ఏరేరా యూజ్ అంతినప్పుడు మూల కంతదిప్పారు అత్త బుడి అడ్డా సో ఇన్ చిత్తనా షాపుడు మాత్ర ఇంచప్పుడు ఆఫర్ కొడు ఏర్లోది పండా అంచనిక్లిగా హైజీనిక్ కాదు తోచుండ మాత్రం గీతలే ఓల హైజీనిక్ అది ఇచ్చి మూలంగా మాత సో ఇంకొలో జస్ట్ పండు అత్త సుమారు రీల్సు మాత మస్తు మస్తు బరు అంది సో జయూ స్మైల్ పంద ఆర్ మళ్ల బిగ్ ఫ్యాన్ తుళుత్ రీస్ పురా మల్పేర్ తులే ఆర్న సో అంచారు పార్దితే పందీ ప్రమోషన్ వీడియో కొద్దిత్యైక ఎంబత్ని ఎంచు ఉండదు దూక పంద బట్ ఆరు ప్రమోషన్ మిన తప్పి అండ్ మూల ఆగల్ హి మార్ ప్రొసీజర్ మాత్ర లైక్జ్జ్జి గుజిరద లైక పార్ద్రో ఇంచు మర్చిదితా మళ్ళీ గేదో మూడు అండ బర్పేదు బ కర్టన్ మాత్రను కర్టన్ మాత్ర బా శోక్ మి కవర్ పుర పార్దు శోక్ మంత్ వాణితీ బట్ నమకి జాస్తి అవి యూస్ ఆపజ్జ ఇకోస్కర ఏతయిజ్జి బొక్క ప్యాంటలతీ అంగిలా నమకి బోర్డ సైజు ఊలైజ్జి నమ్మర్ మల మల్ల సైజే థర్టీ టు సైజు అంజని థర్టీ ఫోర్ ప్రైంకల్ సొంటదతే సైజే ఇస్తావు సో అంచు బొక్క నెక్స్ట్ ఎంక్ అవుల ఇష్టపందు నమ్మ ఉడపది అనిసండె అట్లీ బత్తిన ఎంత ఉండు పనిీపూరి ఇదండెలా తినకంద స్న్యాక్స్ ఎన్నె సో బడా ఉంది జోరు అంచు పక్క మేలు బర్పండే భత్న జార్ ఫ్రెండ్స్ నోట్ బతి సో ఎంక్ పార పండేవ్ అంచు పనిపూరి తినారు అందు భా ఇం పనిీపూరి ఇక హణి బారర అవుల ఎడ్డె మంది జీరు స అవున బెచ్చ బెచ్చి ಇಂದು ಹನಿ ಗಿನ್ನಿ ಮತ್ತು ಪಾರ್ದು ಸ್ವೀಟ್ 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 ಮಂದಿತ್ತೇವ್ರ ಬಟ್ ಹೆಂಗೆ ಆರಂಡಲ್ಲ ಏ ತಂಡ ತಿನ್ಪಿ ಸ್ವೀಟ್ ಸ್ವೀಟ್ ಅದಾಗ ಹೆಂಗೆ ನರಕರ ಅರ್ಪಣಂತಾರೆ ಜಸ್ಟ್ ಕಾಸು ಕೊರ್ದಿತ್ತ ಐ ಕಾಳೆಲ್ಲ ತಿನ್ನೋಡು ಬಂದ ಪೂರ ಖಾಲಿ ಮಲ್ ತಂದು ಆಟೇ ಬೊಕ್ಕ ಬಂತು ಹೆಂಗೆ ಅಂದೂರ್ಲ ಇಷ್ಟ ಐಜ್ಜಿ ನಮ್ಮ ಎಡ್ಡೆ ಪೂಣ ಬಂದಕ್ಕೆ ತುಂಬ ಅಂಬ ಬಟ್ ದುಡ್ಡು ಪೂರ ನೆಕ್ಕೇ ಹಾಳು ಏನು ಅಂತ ಔಟ್ಸೈಡ್ ಫುಡ್ ಜಾಸ್ತಿ ತಿನ್ನರು ಪೋಪುಜಿ ಬಟ್ ಅವರ ಆಸೆ ಏನಾಗ ತಿಂದ್ಕೊಂಡು ಬಂದಾಗ ಏನು ಎನ್ನಲಕ್ಕ ಉಲ್ಲ ಇಂಕ ಈ ಪಾನಿಪುರಿ ಮಸಾಲೆ ಪುರಿ ಟೇಸ್ಟಿ ತಿಕ್ಕು ಅಪ್ಪ ಏನು ಮಸ್ತ್ ಕಡೆ ಹಿಂಗೆ ಬುಗ್ಡೈಲಿಕ್ಕೆ ಏನು ಟೇಸ್ಟ್ ಸರ್ಚ್ ಮಾಡಿದೆ ಬಟ್ ಉಲ್ಲ ತಿಕ್ಕಿಜಿ ಇಂಕ ಬಟ್ ಇಂಕ್ ಓಲಾಂಡಲ್ಲ ಇಂಚಿತ್ನಾ ಮಸ್ತ್ ಶೋಕೊಂಡು ಪಾನಿಪುರಿ ಮಸಾಲ ಪೂರಿ ಇಂಚಿತ್ನ ನಾ ಓಲಾಂಡಲ್ಲ ಇತ್ತೆ ಹೆಂಗೆ ಕಮೆಂಟ್ ಬಾಕ್ಸಲ್ಲಿ ಕಮೆಂಟ್ ಮಲ್ಪಲೆ ಈ ಉಡುಪಿ ಅಂಚನೆ ಬೈಲೂರು ಹಿರಿಯಡ್ಕ ಕಾರ್ಲಾ ಈ ಸೈಡ್ ಇಂಕ್ ಓಲಾಂಡ ಎಡ್ಡೆ ಪ್ಲೇಸ್ ನಿಗು ಟೇಸ್ಟ್ ಮಲ್ತೀನಿ ಇತ್ತೀನ್ ಇಂಕ್ ಕಮೆಂಟ್ ಬಾಕ್ಸಿ ಕಮೆಂಟ್ ಮಲ್ಪಲೆ ಎಲ್ಲ ಪೋದುವರೆ ಟೇಸ್ಟ್ ಮಲ್ಪವೆ

Thank you for watching next video. Bye bye. Yeah. Yeah.